మనం దాదాపు 10-15 రోజులుగా ఆసుపత్రిలో చేసినటువంటి ఆందోళన కార్యక్రమాల ఫలితంగా దాని అనంతరం ఒక జీవో నెంబర్ 20.
హాస్పిటల్లో మనం మందు పెట్టి ఖచ్చితంగా ఒక 2 రోజులు ముందుంటే మటుకు అవుతుంది. అదొక ధైర్య పాత్ర మీరు సార్ గారు మీరు చేయాలి అధ్యక్షులు వారు కంపల్సరీ. ఎందుకంటే మనం ఆ ధైర్యం చేస్తలేము మటుకు గవర్నమెంట్ తెలుస్తుంది. గత గవర్నమెంట్ ఏంటంటే ఒక డిమాండ్ చేసినా కానీ మన హాస్పిటల్ ఇంతవరకు.
మీరు అధికారంలోకి వచ్చేటప్పుడు ఈ కార్మికుల సమస్యల్ని మేము పరిష్కారం చేస్తాం, మాకు ఓటేయండి అని చెప్పి అడిగారు. మనం కూడా కాంగ్రెస్ వాళ్ళకు మనం ఓటేస్తున్నాం అని చెప్పి అనుకోలే. కార్మిక సమస్యలు పరిష్కారం చేసేటటువంటి ప్రభుత్వాన్ని మనం తెచ్చుకుంటున్నాం కాబట్టి ప్రభుత్వం రాగానే మా సమస్యలు పరిష్కారం చేస్తుందనే ఆశతోటి మనం ఉన్నాం. కానీ ప్రభుత్వం వచ్చినాక పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, అసెంబ్లీ ఎన్నికలు వచ్చినాయి, ఆ ఎన్నికలు వచ్చినాయి అని చెప్పి టైం పాస్ చేసే కార్యక్రమాలు చూస్తూ ఉంది. మరి గవర్నమెంట్ కొత్తగా వచ్చినప్పుడు కొంత సమయం ఇవ్వాలి. సమయం ఇచ్చాం, ఎంతో సమయం దాటిపోయింది. ఇక మాకు ఓపిక లేదు, పోరాటం తప్ప వేరే మార్గం లేదు. కాబట్టి న్యాయమైనటువంటి మా సమస్యల మీద, మన సమస్యల మీద రేపు 3వ తేదీ నాడే డిఎంఈ చలో డిఎంఈ కార్యక్రమాన్ని పెట్టి డిఎంఈ ఆఫీస్ని ముట్టడి కార్యక్రమం చేద్దాం. దానికి కూడా స్పందించకపోతే ఈ కార్యక్రమాన్ని ఇంకా ఉధృతం చేద్దాం. ఇది సమ్మెదాకా పోతుంది అని చెప్పి నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. మేమేం అడగట్లేదు. 12-15 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి కనీస వేతనాల జీవోని మీరు రివ్యూ చేయండి. ఆ కనీస వేతనాల జీవోలను సవరించి విడుదల చేయాలి. చట్టంలో అయితే కనీస వేతనాల చట్టం 1948లో ఏముందంటే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జీవోని సరిచేసి జారీ చేయాలని చెప్పి ఉన్నది. మరి 15 ఏళ్ళైంది, 3 సార్లు జీవోని సవరించాల్సినటువంటి అవసరం ఉంది. 3 సార్లు జీవో సవరిస్తే 18,000 కాదు, దాదాపు 25,000 రూపాయల జీతం మనకు కనీస జీతం పెట్టాలి. అది కూడా అడుగుతలేమే. కనీసం 2021 జూన్ 25వ తేదీన ఏదైతే జీవో గత ప్రభుత్వం విడుదల చేసిందో దాన్నే యాజ్ it ఈస్గా విడుదల చేయమని చెప్పి అడుగుతాము. అయినా మీకు చెవులు వినపడకపోతే, మీకు మా మీద దృష్టి రాకపోతే, లేకపోతే ఓడ దాటినాక ఏరు దాటినాక ఓడ దాటిన దాకా ఓడమల్లయ్య అని, దాటినాక బోడి మల్లయ్య అనే పద్ధతిలో మా ఓట్లు దక్కించుకొని గద్దె మీదకి ఎక్కినాక మా మర్చిపోతామని చెప్పి అనుకుంటే, గత ప్రభుత్వానికి ఏ పద్ధతిలో గుణపాఠం చెప్పామో మీకు కూడా అదే పద్ధతిలో గుణపాఠం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మనం హెచ్చరిస్తా ఉన్నాం. మన యొక్క సమస్యల పరిష్కారం కోసమే మన పోరాటాన్ని జూన్ 3వ తేదీ నుంచి మనం మొదలు పెడతా ఉన్నాం. మన పోరాటాలు సక్సెస్ కావాలని చెప్పి కోరుకుంటూ మరి ఈనాడు ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి మీ అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.